గొప్ప అవతారం ఆదిశంకర అవతారం. ఆదిశంకర అవతారం జరిగే సమయంలో, జరగడానికి ముందున్న నేపథ్యం ఎలాంటిది అంటే, మన ధర్మంలోనే తలో మార్గం పట్టుకుని ఒక్కొక్క తల ఒక్కొక్క మాట అన్నది. ఇదే గొప్పది, మిగిలినవి కావు. ఇదే గొప్పది వరకు పర్వాలేదు, మిగిలినవి కావు అని చెప్పి ఇంకా రాద్ధాంతాలు, సిద్ధాంతాలు, గొడవలు, వివాదాలు, ఒక ఘర్షణ. ఈ సమయంలో అవైదిక మతాలు, నాస్తిక మతాలు విజృంభించాయి. 72 దుర్మతాలు ఉండేవి ఆదిశంకరులు అవతరించే కాలంలో. మన దాంట్లోనే వివిధ శాఖలు, అందులో మళ్ళీ వామాచార, దక్షిణాచార ఇత్యాది మార్గములు రకరకాలు, తంత్ర మార్గములు, వైదిక మార్గములు, వివిధ విధములు, వారిలో వారు ఇదే గొప్ప అని వాదించుకోవడాలు, ఇవి తెలియని పరిస్థితి, అయోమయ పరిస్థితి ఏర్పడింది. ఇక నాస్తిక మత విజృంభణ చాలా ఉన్నది. వాళ్ళు ఏకంగా వేదధర్మానికి తృణీకారం చేసే స్థితిలో ఉన్నారు. అటువంటి సమయంలో అటు అవైదిక మతాన్ని సంపూర్ణంగా కనుమరుగు చేస్తూ, వైదిక ధర్మాల్లో ఉన్న వైరుధ్యాలను తొలగిస్తూ సమన్వయం చేసి మొత్తం సనాతన ధర్మను శృతి స్మృతి పురాణములకు ఏకవాక్యాన్ని నిర్దేశిస్తూ వచ్చిన మహానుభావుడు ఆదిశంకర భగవత్పాదుల వారు. కనుక మొత్తం సనాతన ధర్మాన్ని ప్రతిష్ఠించిన వారు. కానీ ఆదిశంకరులు అంటే అద్వైత మత ప్రతిష్టాత అనడం కాదు, సమగ్ర వైదిక ధర్మ ప్రతిష్టాత. ఇది మర్చిపోవద్దు, సమగ్ర వైదిక ధర్మ ప్రతిష్టాత ఆదిశంకరులు అంటే అది. వైదిక ధర్మం అంటే సనాతన ధర్మం, మరొకటి లేదు. వైదిక ధర్మం ఒకటి, ఆర్య ధర్మం ఒకటి, ఆర్ష ధర్మం ఒకటి, హిందూ ధర్మం ఒకటి లేదు. వైదిక ధర్మం అంటే సనాతన ధర్మం. స్మృతులు పురాణములు కూడా వైదికములే. లేదండి వేదంలో లేని ఉన్నాయి అక్కడక్కడ అంటే లేని వాక్యాలు మాకొద్దు, వేదంలో ఉన్నవే ప్రమాణం. కనుక ఆ పురాణములు కొన్ని చోట్ల చెప్తాయి, పురాణ వాక్యములు స్మృతి వాక్యాలు కూడా వేద సమ్మతమైనవి చెప్పినవి గ్రహించండి. అక్కడ కూడా వేద విరుద్ధములు ఏమైనా కనబడితే అవి ప్రక్షిప్తాలను పక్కన పెట్టండి అన్నాడు ఇక్కడ. అంటే వేద సమ్మతంగా ఉన్నదే మన గ్రాహ్యం. కానీ హిందూ మతం వేదం ఆధారంగా కలిగినది. దాని అంతటి గురువు గారు జగద్గురువు ఆదిశంకర భగవత్పాదుల వారు. ఆయన అవతారమే లేకపోయుంటే ఇవాళ సనాతన ధర్మం ఇలా నిలబడేది కాదు. దీనికి చారిత్రక ఆధారాలతోనూ శాస్త్రీయ ఆధారాలతోనూ చెప్పాలంటే కొన్ని రోజుల పరిశోధనా పత్రాలు సమర్పించాలండి. పరిశోధనా పత్రాలు, రీసెర్చ్ పేపర్స్ ఇవ్వాలి, సెమినార్స్ నిర్వహించాలి, అటువంటిది హిస్టరీ తీయాలి. ఆదిశంకరులు వచ్చిన తర్వాత అవైదిక మతాలు కనుమరుగైపోయాయి. వైదిక మతాల మధ్య సమన్వయం ఏర్పడింది. ఉపాసనా పద్ధతిలో వైష్ణవ, శైవ, సౌర, శాక్తేయ, గాణపత్య, స్కాందాదులు అవసరమే. కానీ భిన్న పద్ధతుల్లో ఉపాసింపబడుతున్న శివ విష్ణువాది నామములతో ఆరాధింపబడుతున్న ఈశ్వరుడు మాత్రం ఒక్కడే. ఏకోదేవ ఆయన. కేశవోవా శివోవా, గొప్ప మాట చెప్పారు ఆయన. ఏకోదేవ కేశవోవా శివోవా, ఒకడే దేవుడు, ఒకడే ఈశ్వరుడు. ఆయన కేశవుడైనా కావచ్చు, విష్ణువైనా కావచ్చు. మరి ఒకడే అన్నప్పుడు అదైనా ఇదైనా ఎలా అంటావంటే ఆ ఒకడిని అలా అయినా ఇలా అయినా అన్నారు అయ్యా అన్నాడు ఇక్కడ. విష్ణువు శివ అనే మాటకు అర్థం తీస్తే ఒకే ఈశ్వరుడు అనే జ్ఞానం మనకు లభిస్తుంది. పేరుకు అర్థం తెలియనంత వరకే ఘర్షణలు. అర్థం తెలిస్తే ఒకే ఈశ్వరుడికి పేర్లు అని తెలుస్తాయి. siva అంటే శుభస్వరూపుడు, విష్ణు అంటే సర్వవ్యాపకుడు. ఈ రెండు ఈశ్వర లక్షణాలు అవునా కాదే చెప్పండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కసారి ఆలోచించి చెప్పండి. ఈశ్వరుడిని ఎవరిని అంటున్నామో, ఈశ్వరుడు అంటే సృష్టి స్థితి లయలు ఎవరి వల్ల జరుగుతాయో వాడు ఈశ్వరుడు అంటారు. చిన్న డెఫినేషన్స్ అండి, పెద్ద కష్టమే నీకు. సృష్టి స్థితి లయలు ఎవరి వల్ల జరుగుతున్నాయో వాడు ఈశ్వరుడు అని. శుభస్వరూపుడు అవునా కదా? అయితే siva. ఆయన అంతటా ఉన్నాడా లేదా? అయితే విష్ణువు అయిపోయింది. అవును, ఈ ఒక్క ఈశ్వరుడికి పేరు కదా. గణేశ, విశ్వంలో అనేకత్వం ఉంది కదా, అనేకత్వం గణం, వాటిలో అంతర్యామగణ ఈశ్వరుడు ఒకడే కదా, గణేశ ఆయన పేరే. అందరి హృదయంలో ఉంటూ బుద్ధుల్ని ప్రేరేపించేవాడు ఆయనేగా. షూన్ ప్రేరణి అని ధాతువు నుంచి సూర్య ఆయన పేరే. ఇక ఆయన సర్వ జగత్తుని పెంచి పాలించే శక్తే కదా ఆయన, పరాశక్తి ఆయనే కదా. పరాశక్తి ఆయనది కాదు, పరాశక్తి ఆయన. పరాశ శక్తికి వివిధైవ శ్రూయతే స్వాభావికి జ్ఞానబల క్రియాచ. పరాశక్తి ఆయన. వెలుగు వేరు సూర్యుడు వేరు కాదు, శక్తి వేరు ఈశ్వరుడు వేరు కాదు. కానీ శక్తి అన్న ఈశ్వరుడు అన్న ఒకటేగా. కానీ శక్తికి పేరు ఈశ్వరి. అరే ఈశ్వర పుంలింగం, ఈశ్వరి స్త్రీలింగం. శక్తిగా అమ్మగా అంటే అదేగా. ఇప్పుడు చెప్పండి, ఆ ఈశ్వరుడే ఈశ్వరి, శక్తి స్వరూపమే. ఏమన్నది ఇప్పుడు నేను చెప్పినది అందరి గురించి చెప్పాను. ఈశ్వరుడు అంటే siva, విష్ణువు, శక్తి, గణపతి అయిపోయింది. ఇంకేమన్నా సూర్యుడు. ఐదు చెప్పేమా లేదా? ఈ ఐదు ఒకే ఈశ్వరుడి పేర్లు కదా. అయితే జీవలక్షణం బట్టి కొందరు విష్ణు అంటే పరవశించిపోతారు, కొందరు siva అంటే పరవశించిపోతారు. మంచిదే, పరవశించిపో. ఆ విష్ణు భక్తి వర్ధిల్లు చేయి. ఆ పరమేశ్వరుడు విష్ణువై ఎన్ని అవతారాలతో వచ్చాడో, జగత్తును ఉద్ధరించాడో చదువుకో. భాగవతం చదువు, విష్ణు శాస్త్రం చదువుకో, విష్ణు పురాణం చదువు, ఆనందించు. విష్ణు శాస్త్రం కూడా చదువు. ఆ విష్ణు శాస్త్రంలో శివనామం ఎన్ని మార్లు వస్తుంది, రుద్రనామం ఎన్ని మార్లు వస్తుంది, శివశాస్త్రంలో విష్ణునామం వస్తుంది. వ్యాసుని హృదయం ఏమిటయ్యా అంటే శివభక్తులు శివపురాణాలు, విష్ణు భక్తులకు విష్ణు పురాణాలు, శక్తి భక్తులు శక్తి పురాణాలు, తత్తద్దేవతా భక్తులకు తత్తద్దేవత యందు నిష్ఠ కలగడం కోసం ఏర్పాటు చేసిన ఇన్ని దేవతల రూపంలో ఉన్నది ఒకే ఈశ్వరుడు ఎరుకతో మీ దేవతను ఉపాసించకుండా అయ్యా చాలు అని చెప్పాడు. వ్యాసుడు ఇలా చెప్పాడని చెప్పిన వాళ్ళు ఆదిశంకరుడు. అందుకే వ్యాసుడు ఆదిశంకరులు ఒకటే. ఇన్ని పురాణముల్లో చెప్పింది అదే. మరి ఆగమాలు, ఉపాసనా శాస్త్రముల పేరు ఆగమాలు, మధ్యలో ఇది ఒకటి వచ్చాయి మనకి. శృతి స్మృతి పురాణములే కాకుండా ఆగమాలను మరొకటి ఉన్నాయి. ఇక్కడ మనకు ముందు తెలుసుకోవాల్సింది శైవ వైష్ణవాదులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆగమ మతాలు అంటారు. గుర్తుపెట్టుకున్న ఆగమ మతాలు, ఆగమములు, శైవాగమములు, వైష్ణవాగమములు, శాక్తేయాగమములు ప్రకారం ఉండేవి ఆగమములు అంటారు. ఇక్కడ స్మృతిని అనుసరించేది స్మార్తం, శృతిని అనుసరించేది శ్రౌతం. ఇన్ని రకాలు ఉన్నాయని కూడా హిందువుకు తెలియని పరిస్థితి ఏర్పడింది.